రబీ ధాన్యం కొనుగోలుకు రైస్ మిల్లర్లు సంపూర్ణ సహకారం అందించాలని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి కోరారు. మిల్లర్ల సమస్యలు పరిష్కరించడానికి ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో రబీ ధాన్యం కొనుగోలుపై రైస్ మిల్లర్లు, పౌర సరఫరాలు, వ్యవసాయ అనుబంధ శాఖల అధికారులతో కలెక్టర్ ఇలా త్రిపాఠి సమావేశం నిర్వహించారు. రైస్ మిల్లర్ల సమస్యను పరిష్కరించడంలో రాష్ట్ర ప్రభుత్వం ఎల్లప్పుడూ సానుకూలతతో ఉంటుందని, ముఖ్యంగా పెండింగ్ ట్రాన్స్పోర్ట్ బిల్లుల చెల్లింపు, పాత గన్ని బ్యాగుల సమస్య, ఎఫ్సీఐ 67% ఈల్డింగ్ వంటి సమస్యలన్నింటినీ పరిష్కరించేందుకు ప్రభుత్వం సానుకూలంగా ఉందన్నారు. ఇందులో భాగంగా గడిచిన అక్టోబర్ నుండి ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్ ట్రాన్స్పోర్ట్ బిల్లుల చెల్లింపులో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా 1400 కోట్లు చెల్లించినట్లు చెప్పారు. తక్కిన బిల్లులను ప్రభుత్వం దశలవారీగా చెల్లిస్తోందని అప్పటి వరకు వేచి ఉండాలని కోరారు. పాత గన్నీ బ్యాగులకు సంబంధించిన సమస్యను పరిష్కరిస్తామని, ఇందుకుగాను రైస్ మిల్లుల వారీగా పాత గన్నీ బ్యాగుల సమాచారాన్ని సేకరించాలని ఇన్ఛార్జి జిల్లా పౌర సరఫరాల అధికారిని ఆదేశించారు. రైస్ మిల్లర్లు ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజిస్టర్లను సరిగా నిర్వహించాలని, మిర్యాలగూడ ప్రాంతంలో వెంటనే కొనుగోళ్లు ఆన్లోడ్ ప్రారంభించాలని, కొనుగోలు కేంద్రాల నుండి మిల్లులకు ధాన్యం వచ్చినప్పుడు టెక్నికల్ పర్సన్తో పాటు హమాలీలను సిద్ధంగా ఉంచుకోవాలని చెప్పారు. జిల్లా యంత్రాంగం తరపున రైస్ మిల్లర్లకు పూర్తి సహకారం అందిస్తామని, అదేవిధంగా మిల్లర్లు సైతం వ్యవహరించాలని, ఎఫ్సీఐ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తిస్తే ఎవరినీ ఉపేక్షించమని చెప్పారు. ధాన్యం కొనుగోలులో గత ఖరీఫ్ సీజన్లో జరిగిన చిన్న చిన్న లోపాలన్నింటినీ అధిగమించడం జరుగుతుందని తెలిపారు. అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్ మాట్లాడుతూ ధాన్యం కొనుగోలులో మిల్లర్లు ఖరీఫ్లో లాగే రబీలో సైతం సహకారం అందించాలని, ఎలాంటి ఇబ్బందులకు ఆస్కారం లేకుండా ధాన్యాన్ని దించుకోవాలని, ఏమైనా సమస్యలు ఉంటే వెంటనే తమ దృష్టికి తీసుకురావాలని, 2022-23 ఆక్షన్ ధాన్యం, ఫిలిప్పీన్స్కు చెల్లించాల్సిన ధాన్యం డెలివరీ ఖచ్చితంగా ఇవ్వడం, ధాన్యం వాహనాలను తక్షణమే ఆన్లోడ్ చేసుకుని వెంటనే పంపడం వంటివి చేయాలని అన్నారు. మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్ మాట్లాడుతూ గత సీజన్లో ధాన్యం కొనుగోలు జిల్లాలో బాగా జరిగాయని, ఈసారి అదేవిధంగా నిర్వహించి జిల్లాకు మంచి పేరు తీసుకురావాలని, మిల్లర్లు అన్ని రకాల ధాన్యాన్ని దించుకోవాలని కోరారు. పౌర సరఫరాల జిల్లా మేనేజర్ ఇన్ఛార్జి డీఎస్ఓ హరీష్, జిల్లా వ్యవసాయ అధికారి శ్రవణ్, మార్కెటింగ్ శాఖ ఏడీ ఛాయాదేవి, డీఆర్డీఓ శేఖర్ రెడ్డి మాట్లాడారు. అంతకుముందు జిల్లా రైస్ మిల్లర్ల సంఘం అధ్యక్ష కార్యదర్శులు నారాయణ, భద్రాద్రి, మిర్యాలగూడ, చిట్యాల, హాలియా, నల్గొండ, దేవరకొండ తదితర ప్రాంతాల రైస్ మిల్లర్ల సంఘం ప్రతినిధులు మాట్లాడుతూ ప్రభుత్వం కోరినట్లుగా అన్ని రైస్ మిల్లులు బ్యాంకు గ్యారంటీని దాదాపు ఇచ్చాయని, గన్ని బ్యాగుల సమస్యలను తీర్చాలని, పెండింగ్ ట్రాన్స్పోర్ట్ ఛార్జీలు చెల్లించాలని, టెండర్ ధాన్యం తదితర విషయాలలో సహకరించాలని కోరారు.